హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product glow and lovely glass bright ultra light gel cream. ఎన్నో సంవత్సరాల నుండి మనం ఫేర్ అండ్ లవ్లీ అనే బ్రాండ్ గురించి వినే ఉంటాము. దానికి సంబంధించిన అంటే ఫేర్ అండ్ లవ్లీనే గ్లో అండ్ లవ్లీగా మారింది. ఆ బ్రాండ్ న్యూగా లాంచ్ చేసిన క్రీమ్ ఇది. కొత్త క్రీమ్ కాబట్టి ప్రస్తుతానికి 11 మంది కొని అమెజాన్లో 4.6 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 500 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 27 మంది కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 100 ఆర్డర్స్ ఉన్నాయి. బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ అయితే మెన్షన్ చేయలేదు. ఈ క్రీమ్ కి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. మొదటగా హీరో ఇంగ్రీడియంట్స్ అయిన నియాసినమైడ్, హైలరోనిక్ యాసిడ్ వాడారండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వాడిన క్రీమ్ 23 గ్రామ్స్ 75 రూపాయలకే మనకి అమెజాన్ లో అందుబాటులో ఉంది. అంటే ఇది రెండో స్పెషాలిటీగా చెప్పుకోవచ్చు. సేమ్ క్వాంటిటీ క్రీమ్ ఫ్లిప్కార్ట్ లో 133 రూపీస్ తో ఉంది. తర్వాత ముఖ్యంగా ఇది 95% క్లియరర్ గ్లాస్ స్కిన్ ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా డార్క్ స్పాట్స్ ని, పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేసి 2 రెట్ల రేడియన్స్ ని ఇస్తుందట. ఇంకా పోర్స్ అపీరెన్స్ ని మినిమైజ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ విటమిన్ సి కంటే 10 రెట్లు పవర్ఫుల్ అని తెలియజేస్తున్నారు.
మరో
ముఖ్యమైన విషయం ఏంటంటే కొరియన్ స్కిన్ కేర్ సైన్స్ ని ఆధారంగా చేసుకుని ఈ క్రీమ్ ని తయారు చేశారు. ఇది 7 డేస్ లోనే మనకి బ్రైట్ గ్లాసీ స్కిన్ ఇస్తుందని కూడా చెప్తున్నారు. ఈ క్రీమ్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా క్విక్ గా 5 లేయర్స్ డీప్ గా అబ్జార్బ్ అవుతుంది. మాయిశ్చర్ ని లాక్ చేసి ఉంచుతుంది, హైడ్రేషన్ ని బూస్ట్ చేస్తుంది, స్కిన్ ని ప్లంప్ గా చేస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ అయిన నియాసినమైడ్ స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది, ఈవెన్ టోన్ స్కిన్ ని ఇస్తుంది, గ్లాస్ లైక్ ఫినిషింగ్ ని ఇస్తుంది. ఇక హైలరోనిక్ సీరము ఎఫెక్టివ్ గా మాయిశ్చర్ ని అందిస్తూ మన స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది. గ్లూటా బూస్ట్ టెక్నాలజీ వాడిన ఈ క్రీమ్ రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ 76% ఉంది, 4 స్టార్ 12%, 3 స్టార్ 12% ఉంది, 2 స్టార్ 1 స్టార్ అయితే ఎవరు ఇవ్వలేదండి. నెగిటివ్ రివ్యూస్ కూడా ఎవరు రాయలేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ ముగ్గురు రాసున్నారండి. ఒకరు గుడ్ అని, గ్లాసీ గ్లో స్కిన్ వచ్చిందని, బయ్యింగ్ అని రాశారు.
వర్త్.
ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ క్రీమ్ కేవలం 75 రూపాయలతో మనకి అమెజాన్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.